హాయ్ అండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Saiharika healthy foods. మా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయలు వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక పాన్ తీసుకొని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మరిగించుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, వెల్లుల్లిపాయలను దంచుకొని వేసుకోవాలి. 5 are 6 ఎండుమిర్చి ముక్కల కింద చేసుకొని వేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలని ఫ్రై అయిన పోపు దినుసుల్లో వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. 2 to 3 minutes high ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచడం వల్ల పీస్ అనేది జిగురు జిగురుగా ఉండదు. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ఫ్రై అంటేనే అడుగంటుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఫైనల్లీ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.